రాక్షస పాలన పోవాలి, రామరాజ్యం రావాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు క్లీన్ స్వీప్ ఇచ్చారు.
గౌరవ శాసనసభ్యులు అంటున్నాను, అందరికీ
మరి ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగుకి ముప్పై రెండు ఇచ్చారు.
ఉద్దేశించి మాట్లాడతారు.
East west Krishna Guntur Nellore Anantapur clean sweep.
దయచేసి అందరూ కూర్చోండి.
మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు నైతికంగా ఓడిపోయి మనం చేస్తున్నాను. కేవలం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అన్ని వర్గాల్ని మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి అన్ని వర్గాల్ని మోసం చేశారు. ముఖ్యంగా యువతని, మహిళల్ని. ఇవాళ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, శూన్యం, విధ్వంసం. మరి ఇలాంటి ముఖ్యమంత్రికి ఇవాళ ప్రజలు సైలెంట్ ఓటింగ్తో గుణపాఠం చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి ఒకటే మాట చెప్పారు, రాష్ట్రం ఓటు చేస్తామని చెప్పి. ఈ రోజు నిజంగా మ్యాన్ ఆఫ్ the series ఆంధ్రప్రదేశ్లో పవన్ మనం చేస్తాను. మరి ఆంధ్రప్రదేశ్లోనే గాజువాక అసెంబ్లీ నంబర్ వన్ గా వచ్చింది, number two Ganta Srinivas, number two Lokesh గారు, నంబర్ త్రీ.
బాబు రెండు నిమిషాలు
మరి ముఖ్యంగా విశాఖపట్నం పార్లమెంట్లోనే ఇవాళ ఆంధ్రప్రదేశ్ పూర్తిగా మన వైపు చూసింది.
దయచేసి.
మేము ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి జగన్ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారిని, ఆ ప్రమాణ స్వీకారం ఏదైతే ఉత్తరాంధ్ర ప్రజలు మాకు రాజధాని వద్దు, అమరావతికే జై కొట్టారు కాబట్టి దయచేసి విశాఖపట్నం చేయమని చెప్పి చంద్రబాబు గారిని కోరుకుంటున్నాను. మరి మాకు ఏకైక రాష్ట్రం కావాలి, అమరావతి కావాలని మద్దతు పలికిన మా ఉత్తర ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈవేళ రాష్ట్రంలో రేపు భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే ఒక కీ రోల్ ప్లే చేయబోతున్నారు. ఈరోజు మోడీ గారైనా అమిత్ షా గారైనా ఎవరైనా సరే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లి ప్రపంచాన్ని గుర్తు గర్వించబడేలాగా తీసుకెళ్ళి దేశంలో చంద్రబాబు గుర్తింపు వచ్చారు. ఇవాళ ఇండియా కూటమి గారు ఆల్రెడీ చంద్రబాబు గారు ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ ఆఫర్ చేస్తున్నారు. కానీ చంద్రబాబు గారు నీతి నిజాయితీ ఉంది కాబట్టి ఆయన ఇచ్చిన మాట కట్టుబడి ఎన్డీఏ గారే కొనసాగుతూ మనం చేశారు. అతను ఒకటే కోరుతున్నాం, రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చి భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దబోతున్నారు. మరి ముఖ్యంగా మనం చూసాం ముద్రగడ పద్మనాభం గారు ఏది ఒకవేళ పవన్ కళ్యాణ్ గెలిస్తే నా పేరు మార్చుకుంటానని చెప్పారు. మేము మేము తప్పు పడుతున్నాం. ఎప్పుడైనా సరే కులాలు తీసుకురామాకండి, స్పోర్టివ్గా తీసుకోవాలి తప్ప నేను పద్మనాభం రెడ్డి అవుతానని చెప్పి కాదు. మీరు దయచేసి ఐదు కోట్ల మందికి క్షమాపణ చెప్పండి. పవన్ కళ్యాణ్ కూడా క్షమాపణ చెప్పండి డిమాండ్ చేస్తున్నాం. దయచేసి రాష్ట్రంలో కులాలు తీసుకురామాకండి. తెలుగు జాతి కోసం రాష్ట్రపతి కోసం పొరపడం తప్ప కులాలు తెచ్చి ప్రజలను నిప్పు పెట్టి వేళ అన్ని కులాలు ఓటేస్తేనే టీడీపీ, జనసేన, బీజేపీ గెలిచింది. అదే ఆంధ్రప్రదేశ్ కులాలను చూడలేదు. జగన్మోహన్ దించేయాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడే ఉద్దేశంతో సంకల్పంతో గెలిచాం. నాడు ఎన్టీఆర్ మించి చంద్రబాబు కూటమి గెలిచి మనం చేస్తాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.